హాయ్ అండి, నమస్తే. Welcome to Raogariillu. చూడండి, ఇది మా పెరట్లోని చిక్కుడు పాదండి. ఇలా అల్లుకుపోయింది. నెల రోజులుగా కాయలు అందుబాటులోకి వస్తున్నాయండి. ఈరోజు బాగా తయారైన కాయలు కోస్తే ఇన్ని వచ్చాయండి. దాదాపు అరకిలో ఉన్నాయి. ఆర్గానిక్ కాయలు కదండి, వీటితో కూర చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఈ చిక్కుడుకాయల్లో కొన్ని టమాటా ముక్కలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి కూడా వేస్తే ఇంకా బాగుంటుందండి. రండి, ఎలా చేయాలో చూపిస్తాను.
చూడండి, ఇవి పాదును కోసుకున్న చిక్కుడుకాయలు కదా, పుచ్చులు ఏమి లేవండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని
చిక్కుడుకాయలను చీల్చి వేడి నీళ్ళలో ఐదు నిమిషాలు ఉంచి తీసేసానండి. మార్కెట్లో కొన్నవైతే రెండు మూడు నిమిషాలు ఉడికించుకుని తీస్తే మంచిదండి. నేనైతే ఉడికించలేదండి. వేడి నీళ్ళలో ఐదు నిమిషాలు ఉంచి నీళ్లు వాడ్చేసాను. అరకిలో చిక్కుళ్లకు ఒక చిన్న ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి తీసుకోవాలి. రెండు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఈ వెరైటీలో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. బాండీలో యాభై గ్రాముల నూనె వేడి చేసి ఉల్లిపాయ, మిర్చి ముక్కలు వేయించాలి. ఇలా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక టమాటా వేసి మగ్గించాలి. మంట మీడియంలో ఉండాలి. రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా కలిపి మగ్గించాలి. ఐదు నిమిషాలు అయిందండి, టమాటా చక్కగా మగ్గింది. ఇప్పుడు చిక్కుడుకాయలు కూడా వేసి బాగా కలపాలి. ముందు వేసిన ఉప్పు సరిపోదు అనుకుంటున్నానండి, మరి కాస్త వేస్తున్నాను. మీరైతే ఉప్పు చూసుకుని వేసుకోండి. అర టీ స్పూన్ కారం కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మగ్గించాలి. రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు అర టీ గ్లాసుడు నీళ్లు పోసి సన్న మంటపై ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా చల్లితే కూరకు మంచి రుచి వస్తుందండి.
ఐదు నిమిషాలు అయిందండి. కూర చక్కగా ఉడికింది. నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. ఇక స్టవ్ కట్టేసి వేడివేడిగా సర్వ్ చేసేయచ్చు. ఆర్గానిక్ చిక్కుడుకాయలతో చేసిన కర్రీ చాలా రుచిగా ఉందండి. అన్నంలోకి వేడివేడి పప్పుచారుతో పాటే ఈ కూర నంచుకుని తింటుంటే చాలా చాలా బాగుంది. ఈ కర్రీ అన్నంలోకే కాక చపాతీ, రోటీలో కూడా చాలా రుచిగా ఉంటుందండి. లంచ్ బాక్సుల్లోకి మంచి రెసిపీ అండి ఇది. మీరు కూడా ఈసారి చిక్కుడుకాయలతో ఇలా చేసి ఇంట్లో వాళ్ళకు వడ్డించండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.